హాయ్ అండి, welcome back to Jyothihari channel. ఈరోజు వచ్చేసి నేను గోధుమ రవ్వతోటి పప్పు పొంగలి ఎట్లా చేయాలో చూపిస్తాను. మనమైతే నార్మల్గా బియ్యంతో చేస్తాం కదా, నేనైతే గోధుమ రవ్వతో చేస్తున్నాను. ఒక గ్లాస్ అయితే పెసరపప్పు తీసుకున్నాను, ఒక గ్లాస్ అయితే గోధుమ రవ్వ తీసుకున్నాను. బియ్యంతో చేస్తే ఎట్లా చేస్తామో అవే కొలతలు అనమాట. ఇంకా పెసరపప్పు అయితే కడిగేసి ఒక ఐదు పావు గంట ఐదు నిమిషాలు నానబెట్టినా సరిపోతుంది. ఉడికి తొందరగా ఉడికిపోతాయి కదా. ఇంక నేనైతే వాటరు ఒకటికి నాలుగు లెక్కన పోసాను. ఇప్పుడు ఏంటంటే బాగా ఉడుకుతుంది అనమాట. కొంచెం జావగా కావాలంటే ఇంకొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇంకా పెసరపప్పు గోధుమ రవ్వ రెండు కలిపేసేసాను. ఇంకా నార్మల్గా అయితే బియ్యంతో చేస్తే కొంతమంది తినరు కదా, షుగర్ వస్తుంది అని అని చెప్పి నైట్ టైము. గోధుమ రవ్వతో చేస్తే షుగర్ ఉన్న వాళ్ళకైనా సరే బాగుంటుంది, తిన్నా ఏం కాదు కదా. ఇంకా ఫస్ట్ అయితే దీంట్లోకి జీలకర్ర వేసాను. మిరియాల పొడి అయితే దంచి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే కొంచెం దంచి వేసాను. తర్వాత నార్మల్ మిరియాలు కూడా వేసుకోండి కొన్ని. ఇట్లా వేస్తే ఏంటంటే పిల్లలు తీసి పక్కన పెట్టేస్తారు. పొడి చేసేసామనుకోండి కలిసిపోతుంది కదా, తినేస్తారు. ఇంకా మిరియాల పొడి అట్లా వేయటం వల్ల డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు, త్వరగా అరుగుతుంది కూడా అనమాట. ఇంకా ఉప్పు కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసాను. మొత్తం ఒకసారి కలుపుకొని మూడు విజిల్స్ వరకు వచ్చే వరకు కుక్కర్ పెట్టుకుందాము. నేనైతే పప్పు పొంగల్కి కుక్కర్లోనే పెడతానండి, త్వరగా ఉడుకుతుంది అనమాట. ఇంకా నార్మల్గా అంటే చాలా టైం పడుతుంది, పొంగిపోతుంటే పెసరపప్పు. కుక్కర్లో కరెక్ట్ ఎసురు పోసి పెట్టామంటే సరిపోతుంది. మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇంకా మూడు విజిల్స్ తర్వాత చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా పప్పు పొంగల్లో ఇంకా పోపు వేసుకుందాము. ఆయిల్ అయితే నేనైతే మూడు గంటలు వేసాను. ఇది పామ్ ఆయిల్ అవ్వటం వల్ల ఇట్లా ఉంది. నెయ్యి వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇవి వేడివేడిగా చలికాలంలో వేడివేడిగా తింటే చట్నీ వేసుకొని చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఎండుమిర్చి, పల్లీలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు ఇవన్నీ వేసుకోవాలి.
పచ్చిపప్పు ఏంటంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వేరుశనగ పప్పే వేస్తాను. వేయటం వల్ల టేస్ట్ వస్తుంది, తింటున్నప్పుడు బాగుంటాయి అన్నమాట. ఇంకా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇట్లా ఎప్పుడన్నా గోధుమ రవ్వతోటి పప్పు పొంగల్ చేశారా? ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. కొంచెం అల్లం తురిమి వేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇంకా నేను లాస్ట్లో కూడా కొంచెం అల్లం తురిమి వేసాను అనమాట. ఇదైతే టేస్ట్ చాలా బాగుందండి. పల్లీ చట్నీ వేసుకొని కొంచెం పైన నెయ్యి వేసుకొని తినండి, టేస్ట్ అదిరిపోద్ది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పప్పు పొంగల్లో ఈ పోపు మొత్తం వేసేసేద్దాం. ఈ పోపులోనే ఉంటుందండి టేస్ట్ అంతా. ఇవి మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. మీలో ఎవరికన్నా పప్పు పొంగల్లో చక్కెర వేసుకొని తింటారా? అట్లా ఒకసారి ట్రై చేయండి, స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళు. అది కూడా చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి, మొత్తం కలిపేసిన తర్వాత ఒకసారి కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. ఇంత మాత్రం ఉంటే చాలండి, మరీ జారుగా ఉంటే చట్నీ వేసుకున్నప్పుడు మరీ పలచగా అయిపోతుంది. ఇంకా కలిపేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని దీనిపైన పల్లీ చట్నీ, కొబ్బరి కారము, నెయ్యి వేసుకొని తింటే ఉందండి, సూపర్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం చక్కెర వేసుకొని అద్దుకొని తినండి. చూడండి ఎట్లా ఉందో. తినిన తర్వాత కామెంట్ చేయండి ఎట్లా ఉందో. ఈ చలికాలంలో ఇట్లా చేసుకొని తింటే టేస్ట్ అదిరిపోద్ది, బాగుంటుంది అనమాట. Thank you అండి వీడియో చూసినందుకు.